Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, కొరటాల శివ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవరా సినిమా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. దేవరా అనేది ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్న మూవీ. ట్రిపుల్ ఆర్ లాంటి మల్టీ స్టారర్ తర్వాత ఎన్టీఆర్ సోలోగా చేసిన పర్ఫార్మెన్స్. అయితే ఈ సినిమాపై అభిమానులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఈ సినిమాను చూసిన వారంతా రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. కొందరు సూపర్ డూపర్ హిట్ అంటే మరికొందరు మాత్రం ఓకే యావరేజ్ అంటున్నారు. ఇక ఇదిలా ఉండగా కొరటాల హీరోయిన్ పాత్రకు అన్యాయం చేశాడంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ వినిపిస్తున్నాయి. కొరటాల డైరెక్షన్లో హీరోయిన్లకు మంచి స్కోప్ ఉంటుందని ఇప్పటి వరకు టాక్ ఉంది. అయితే ఆ టాక్ను ఆచార్య సినిమాతో ఆయన బ్రేక్ చేస్తే దేవరతో అది నిజమనేలా తేల్చేశాడు. దీనికి జాన్వీ కపూర్ పాత్రయే బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పాలి. ఈ సినిమాలో ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించిన విషయం తెలిసిందే. ఈ సినిమాతోనే ఈమె టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. అయితే జాన్వీ నటన ఎలా ఉంటుంది, ఆమె పాత్ర ఎలా ఉండబోతుంది అని తెలుగు సినీ అభిమానులంతా ఎదురుచూశారు. కానీ కొరటాల ఈ సినిమాలో జాన్వీ కపూర్కు మొత్తం మీద 15 నిమిషాల పాత్ర కూడా ఇవ్వలేదు. జాన్వీది సినిమాలో సింగిల్ సీన్ ఒక్కటి కూడా లేదు. గుంపులో గోవిందం లాగానే ఆమెను చూపించాడు. ఇక జాన్వీ కపూర్ ఎన్టీఆర్ మధ్య ఎక్కడా కూడా ఓ రొమాంటిక్ సీన్ కానీ ఎమోషనల్ సీన్ కానీ లేదు. దీంతో జాన్వీ కోసం వెళ్లే వారికి మాత్రం చేదు అనుభవం తప్పదు. జాన్వీకి Devara cinema great Tollywood entry అంటే మాత్రం మనం పప్పులో కాలేసినట్లే. అయితే ఈమె ఉన్నంతసేపు బాగానే నటించింది. ఇచ్చిన డైలాగ్స్ను అద్భుతంగా చెప్పింది. పల్లెటూరి ఆడపిల్లగా జాన్వీ తనదైన స్టైల్లో నటించి ఆ పాత్రకు న్యాయం చేసింది. జాన్వీ నటనకైతే ప్రేక్షకులు మంచి మార్కులు వేశారు. కానీ హీరోయిన్ను సినిమాలో మిస్ అయ్యామంటూ ఫ్యాన్స్ అయితే నిరాశ చెందుతున్నారు. మొత్తం మీద దేవరా మాత్రం ఫ్యాన్స్కు పండగ ఇచ్చే సినిమా. ఎన్టీఆర్ నటనకు, యాక్షన్ సీక్వెన్స్కు అదిరిపోయే మార్కులు వేశారు అభిమానులు. మరి ముందు ముందు ఈ మూవీ ఎలా రాణిస్తుందో చూడాలి. అలాగే దసరా సెలవులు రానున్నాయి కాబట్టి టాక్తో సంబంధం లేకుండా ఈ సినిమాను చూడడం ఖాయం. కలెక్షన్లు మాత్రం సునామీలాగా రావడం కూడా ఖాయమే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.